నాకు ఆధారం, ఇదే నాకు జీవనోపాధి. ఇక్కడ అది కూడా లేదు.
హ్మ్. హ్మ్.
ఏం చేయమంటారు చెప్పండి?
అదండి ఇతను.
ఒక్కసారి చెప్పండి మీరు. దీనికోసం నేను ఆవర్ణలు కృషి చేసి ఉడిసి మొక్కుడిసి అన్ని చేస్తున్నాను. ఇప్పుడు పంటలు పోతే నేను ఏం చేస్తాను చెప్పండి? నా జీవనోపాధి.
Welcome back to our channel. Me Chinnababu tribal vlogs. అందరూ బాగుండాలి, అందరూ నేను ఉండాలి. ఈరోజు మనము ఈయన ఇప్పుడు జీడి తోట అనేది పోయిందని అంటే అసలు విషయం ఏమిటి, అదేదో మాట్లాడుతామంటే అదేదో విషయం మనం తెలుసుకుందామండి.
చూపించు.
అందుకోసం వెళ్దాం వీడియోలోకి. చెప్పు. అదండి ఈ జీడి తోట అంటే వెళ్దాటండి. ఈ జీడి తోటలో ఇది పోయింది అని అంటుంది, కాపు కూడా రాలేదని అని చెప్తున్నాను.
రా చూసుకో, రా రా చూసుకో, ఇట్రా
చూడండి, ఇది అంటే అది రమ్మంటారండి.
ఇట్రా
జీడి చెట్లు అండి ఇది.
ఇట్రా
ఇదిగోండి పువ్వు చూడండి, మొత్తము పాడైపోయింది ఈ సంవత్సరం అని చెప్తున్నానండి. ఇదిగోండి పువ్వు మొత్తం ఇదిగోండి, అతను తోట చూపిస్తున్నానండి.
రా.
వెళ్దాము. ఇది కాపు రాలేదని చెప్తున్నానండి.
అక్కడక్కడక్కడక్కడక్కడ కాయలు అక్కడక్కడ కాయలు.
అక్కడక్కడ కాయలు ఉన్నాయి అని చెప్తున్నాను. ఇదిగోండి ఇదంతా జీడి తోట. పువ్వులు చిన్న చిన్న ఉన్నాయండి.
మరే ఇది మరే
మీవే ఇవన్నీ మీవే. కాసిందా? కాయలేదు, కాయలేదు.
మీద గుడ్డు కాయలేదు అంటే పూసింది, నిండా పూసింది. పిందెలైన పిందెలతో చేసిపోయాయి. చిన్న పిందెలు ఇవన్నీ ఇగో ఇవన్నీ పిందెలు మాడిపడి, ఏకం పిందెలు మాడిపడి. ఇగో ఇగో
ఇదిగోండి మాడిపోయి నేను చెప్తున్నాను.
పిందెలు మాడిపడి. ఇగో ఈ చెట్లు, ఇగో ఈ చెట్లు పిందెలు మాడిపడి, పిందెలు మాడిపడి.
ఇదిగోండి.
ఇగో పిందెలు మాడిపడి. ఆ చుట్టాలు చూడు, ఆ చుట్టాలు చూడు. చెట్టే కాదు మొత్తం.
ఇదిగోండి చెట్టు మొత్తము, ఇదిగోండి మొత్తము పువ్వులు పిందెలు మాడిపోయినాయి అని ఏం చెప్తున్నారు.
ఇగో పిందెలు మాడిపడి, పిందెలు మాడిపడి. ఇగో ఈ చేతులు పిందెలు పిక్కలు ఉన్నాయి, పిందెలు పిక్కలు ఉన్నాయి.
మొత్తం మాడిపోయినాయి. ఇదిగోండి ఇక్కడ రెండు పిక్కలు కనిపించాయండి. ఇదొకటి ఇదొకటి అండి. ఇదిగోండి
పిక్కలు
ఇదిగో జీడిపళ్ళు అంటారటండి. జీడిపళ్ళు అసలు ఏమైంది?
పోయింది, కాపు రాలేదు, కాపు వచ్చింది పోయింది.
లాస్ట్ ఇయర్ వచ్చిందా?
కాసింది, నిన్న నీరు వచ్చింది బత్తాయినే చిన్న మొక్క.
మరి ఈ సంవత్సరం ఎందుకు కాపు రాలేదు?
ఈ ఏడు ఎటు రాలేదు.
ఎందుకు?
ఇటు నుంచి అదే ఇటు నుంచి డబ్బులు అయిపోయినాయి, రాలేదు.
జబ్బులు వచ్చినాయి, కాయలేదు.
ఇగో చూడు, ఒక్క కాయ ఒక్క పిందె, ఒక్క కాయ ఒక్క పిందె.
అవును.
నేను పిక్కలు నుంచి ఉడిచినాను తెలిసిన, నేను పిక్కలు నుంచి ఉడిచినాను తెలిసిన. ఎందుకు నాకు చేయాలి బాధ? శుభ్రం మామిడి మొక్క మంగళ మొక్క ఉడిచిస్తే నాకేం చాలా డబ్బులు
ఇతను ఏమంటారంటే ఈ సంవత్సరం నిరుడైతే కాసిందండి, ఈ సంవత్సరం అయితే కాయలేదండి.
సరే
పిందులు అన్నీ రాలిపోయినాయండి, పువ్వులు కూడా మాడిపోయినాయి.
నేను ఏదో ఒకటి ఉడికిస్తే నాకేమో సర్దుబాటు అయిపోతుంది కదా.
మరి ఏమైందో తెలియదండి, ఈ సంవత్సరం నా నష్టమే వస్తుందని చెప్తున్నాను.
చూడు చూడు
ఇదిగోండి.
రా, ఇట్లా, ఇటు ఉంది, ఈ పక్కన వెళ్ళండి.
పద, పద, అలా పద.
ఇదిగో వస్తాను.
ఇదిగోండి చూడండి, ఇదండి తోట అండి ఇది. అదిగో తోట అనేది చూపిస్తున్నాడండి. ఇదిగో పిందులు, ఇదిగో పిందులు. పువ్వులు పూసింది కానీ కాపు రాలేదండి. ఇదిగోండి.
ఇదిగో.
పువ్వులు ఉన్నాయి కానీ రాలిపోతున్నాయి.
చూడు.
చూపిస్తున్నాను. లేదండి.
కాపు లేదు చూడు.
కాపు లేదండి. అవునవును. ఈ సంవత్సరం అయితే నష్టం వచ్చిందండి రైతులు మరి అంటే
ముళ్ళు ఉంటుంది చూడు, కింద దిగు.
అంటారండి. ఇదిగోండి జీడి తోట అండి.
అలా దిగు, ముళ్ళు ఉన్నాయా? ఎక్కువ పెట్టుకో. లేకపోతే పర్వాలేదు.
ఇదంతా ముళ్ళు అండి ఇవన్నీ. ఇదిగోండి. ఓహో, ముళ్ళు పడుతుంది. ఇదిగోండి తోట.
చూడు, మాడిపోయినాయి చూడు. మాడిపోయినాయి.
మాడిపోయినాయి, మాడిపోయినాయి.
ఇదిగో మాడిపోయింది చూడు.
మొత్తం మాడిపోయినాయి.
ఇదిగో మాడిపోయింది చూడు.
ఇదిగోండి, మాడిపోయినాయండి ఇవన్నీ.
ఇదిగో ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు ఈ పూత వచ్చింది కానీ ఇది ఉండదు.
ఇదిగో పూత.
ఇది ఉండదు. ఇది ఉండదు.
ఇదిగోండి, పూత అయితే ఇలాగే వస్తుంది కానీ నీట్గా ఇవి ఉండవండి, మాడిపోయి పాడైపోతున్నాయి అని చెప్తాను. ఇదిగోండి, ఇలాగ మాడిపోతాయి ఏంటండి. పూత అయితే వస్తుంది కానీ మాడిపోయి ఒక కాయ కూడా లేదండి.
12,000 రూపాయలు పంట వచ్చిందండి. ఈ ఏడు మనకి 8,000 కలుస్తుంది అనుకోండి. ఒకే మొదటి సంవత్సరము 12,000కు వచ్చింది. లేదు, ఇప్పుడు రేట్లు లేకపోతే నేనేం చేస్తాను చెప్పు? ఇంత కష్టపడ్డాను, ఇంత చూసాను. భూమి మీద భూమి కూకొని పనిచేస్తాను.
అవునవును.
లేకపోతే ఎందుకండి తోటలు?
అవునవునవునవును. అవును, ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి, ఇలాగ జీడి, ఇదిగోండి.
20,000 రూపాయలు పంట ఉంది, అమ్మినాను. చూడు, మూడు కాయలే ఉన్నాయి మరి చెట్టు చెట్టు.
అవునండి, ఇదిగోండి.
ఇటు, ఇటు వచ్చేసి. ఆహా.
చూడండి, ఇదిగోండి, కాయలు కూడా కాపులు లేవు, రెండు మూడు కాయలు వస్తున్నాయండి. చెట్టు పూసింది కానీ కాయలు లేవని రైతు చెప్తున్నాడు. ఈయన ఏం చెప్తున్నారు? ఇదిగోండి, తోట జీడి తోట మొత్తం పోయిందని ఏదైనా మొరపెట్టుకుంటుందండి.
మొత్తం ఏటి లేదు.
ఇదిగో మొత్తం ఏటి లేదనేసి. అవును, నిజమేనండి, ఈ పువ్వులన్నీ రాలిపోయినాయి. మరి రైతు పరిస్థితి ఏంటండి? ఇదిగోండి, పువ్వులు అయితే పూసాయి కానీ కాయలు లేవు.
ఇక ఈ చెట్టు ఇది ఈ చెట్టు కాదు, ఇదో. ఇది పని. కాయ ఉంది. ఈ కాయలు ఎత్తాను నేను పక్కన.
ఇదిగోండి. ఇవి పువ్వులు పూసాయి కానీ కాయలు అయితే కాయలు లేదండి. ఒక్క కాయ కూడా లేదు చూడండి. ఈ సంవత్సరం రేటు లేదని ఈయన చెప్తున్నారండి. సీడ్ తోట పూర్తి పోయింది. దీనికి ఈ సీడ్ తోట
ఇలా రా చెప్తా.
ఇదే నాకు ఆధారం, ఇదే నాకు జీవనోపాధి. దీనికోసం నేను ఆవర్ణసులు కృషి చేసి ఉడిసి మొక్కుడిసి అన్ని చేస్తున్నాను. ఇప్పుడు పంటలు పోతే నేను ఏం చేస్తాను చెప్పండి?
అవును.
నా జీవనోపాధి. నా పేరు రమణమూర్తి. చిన్నతనం నుంచి నేను మొక్కలు పెంచుతూ నమ్మినాను, కానీ వీటి కాడకు వచ్చి సీడు తోట నుంచి పోయాను. నా తాలూకు కష్టం నాకు మామిడి చుట్టూ ఇంతంత పోస్తుంది కాస్తుంది. నాకు ఈ సీడు తోట తోట గోవింద అయిపోయాను. చూడండి పక్కన నుంచి మామిడి తోట చూడండి ఎలా కాస్తుంది. నాకు ఒక కాయ లేదు, నాకు ఒక పంట లేదు, ఇవాళ అది కూడా లేదు. ఏం చేయమంటారు చెప్పండి?
అదండి.
ఒక్కసారి చెప్పండి మీరు చేస్తాను చెప్పండి.
ఎందుకనంటే నా పంట ఇదే మాకు ఆధారం అండి, ఇంకేమి వేరే మార్గం లేదండి. పక్కన తోటను పండుతున్నాం కానీ ఇది మాకు పండలేదండి. సో నిరుడైతే ఒకటి రెండు బస్తాలు అయినాయి కానీ ఈ సంవత్సరం ఏంటి లేదండి. దీని మీద ఆధారం మరి మేము ఎలా బ్రతుకుతున్నామని ఇతను రమణారావు గారు ఏదైనా మొరపెడుతున్నారండి.
డొల్లకాయలు.
డొల్లకాయలు అదిగండి కాయలు చూడండి, డొల్లకాయలు వచ్చేయటండి.
డొల్లకాయలు.
నిద్రలేవు, నిద్రలేవు.
ఇవి కూడా తిండి బాగోలేవు,
తినడానికి కూడా బాగోలేవు. పిక్కలు కూడా చిన్న సైజు.
చిన్న పిక్కలు.
Thanks for watching. ఇంకా వేరే మంచి వీడియోలు కలుసుకుందాం. బాయ్.
Bye bye.